ఎల్బీనగర్ నియోజకవర్గం హయత్నగర్ డివిజన్లో కేసీఆర్ 72వ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు బీఆర్ఎస్ శ్రేణులు. దీనిలో భాగంగా హయత్నగర్లోని శివాలయంలో మృత్యుంజయ హోమం నిర్వహించి 101 కొబ్బరికాయలతో అభిషేకం చేశారు పార్టీ నాయకులు, కార్యకర్తలు. కేసీఆర్ ఆయురారోగ్యాలతో ఉండాలని, మరోసారి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా రావాలని కోరుకున్నట్లు హయత్నగర్ డివిజన్ నాయకులు శ్రీధర్, ప్రదీప్ తెలిపారు.
ప్రకృష్ట పాపనాశాయ.
కె చంద్రశేఖరరావు గారి జన్మదిన సందర్భంగా మేము ఇక్కడ హయత్నగర్ పాత శివాలయంలో మృత్యుంజయ హోమం చేపించినాము. ఆయనకు సకల ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, మంచి ఉన్నత పదవులు, ఇంకా మంచి ఆరోగ్యంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యాగం చేసినాం, ఈ యజ్ఞం చేసి.
తెలంగాణ జాతిపిత గౌరవ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు హయత్నగర్ డివిజన్ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో కేసీఆర్ గారి పేరు మీద మృత్యుంజయ హోమం మరియు 101 కొబ్బరికాయల కార్యక్రమం చేపట్టడం జరిగింది. అదేవిధంగా హోమం జరిపి కేసీఆర్ గారికి అష్టారోగ్యాలు ఎల్లప్పుడూ సకల ప్రజలకు ఉంటాయని చెప్పేసి యోగం చేయించడం జరిగింది. కావున కేసీఆర్ గారి జన్మదినం సందర్భంగా ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. జై కేసీఆర్.